నమస్కారం, నా పేరు రఘువర్మ చంటి, జనసేన కావలి. మేము రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన పార్టీ కోసం, పార్టీ పెట్టిన మొదటి నుంచి జనసేన పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాము. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో ఉండడం వల్ల, బీజేపీ టీడీపీకి మద్దతుగా ఉండడం వల్ల మేము టీడీపీకి ఆ రోజు అయితే పనిచేసాం. రెండు వేల పదహారులో టీడీపీని పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు రాజధాని భూముల దగ్గర విభేదించినప్పటి నుంచి కూడా టీడీపీ వారు మేము కూడా ఇండివిజువల్గా పనిచే పార్టీ నిలబడడం కోసం పనిచేసాం. ఆ రోజు నుంచి టీడీపీ వాళ్ళు మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తూ, చులకన చేస్తూ చాలా ఇబ్బందులకు గురి చేశారు. అయినా కానీ మేము జనసేన పార్టీలో ఉంటూ పవన్ కళ్యాణ్ గారి గెలుపు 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 కోసం కృషి చేశాము. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఇండివిజువల్గా పోటీ చేశాము. కానీ అనుకున్న అనుకోని విధంగా ఓటమి మమ్మల్ని ఎదురైంది. కానీ ఓటమిని చూసి భయపడకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మా సొంత డబ్బులు వెచ్చిస్తూ, మా పనులు మానుకొని ఇంట్లో వాళ్ళని ఇంటిని రాత్రి పెట్టి రాత్రులు అర్ధరాత్రులు వదిలిపెట్టేసి పొగలు రాత్రి జనసేన పార్టీ కోసం అయితే కష్టపడ్డాము. కానీ ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయిన కావ్యకృష్ణారెడ్డి గారిని నియమించిన దగ్గర నుంచి కూడా కావలి జనసేన పార్టీ వారికి ఏ ఒక్కరికి కూడా ఒక ఫోన్ కానీ ఒక మెసేజ్ కానీ రావడం లేదు. అలాగే సుధాకర్ గారి దగ్గర నుంచి కూడా ఎలాంటి ఇంటిమేషన్ రావడం లేదు. ఇదివరకైనా ఏదైనా ప్రోగ్రామ్ ఉందని మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కనీసం కావలి టౌన్ గ్రూపులు అన్నీ కూడా పూర్తిగా డియాక్టివేట్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. జనసేన పార్టీని నిర్వీర్యం చేసే పనిలో వీళ్ళంతా ఉన్నారని మాకైతే గట్టిగా అనిపిస్తుంది. వీళ్ళకి జనసేన పార్టీ ఓట్లు అక్కర్లేదా, లేకపోతే జనసేన పార్టీ అక్కర్లేదా, లేదా మేము ఇండివిజువల్గా గెలుస్తామనే ధీమాతో ఉన్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ పూర్తిగా జనసేన పార్టీ వాళ్ళని, జనసేన పార్టీ నాయకులను అయితే పూర్తిగా దూరం పెడుతున్నారు. దీన్ని చూస్తూ మేమైతే సహిస్తూ ఊరుకోము. ఇక్కడ ఉన్న వాళ్ళు ఓపిక ఉండొచ్చు. ఆ రోజులో మన బ్రిటిష్ మనల్ని బ్రిటిష్ వాళ్ళు పాలించేటప్పుడు మూడు తెగల రాజులు ఉండేవాళ్ళు. ఒకటి, బ్రిటిష్ వాళ్ళతో కలిసిపోయి వాళ్ళ ప్రజలు ఎలాగైపోయినా పర్లేదు, మేము హ్యాపీగా ఉంటే చాలు అనుకునే వాళ్ళు. రెండు, మనం బ్రిటిష్ వాళ్ళతో కలిసి మన ప్రజలను కొంచెం జాగ్రత్తగా చూస్తాం అనుకునే వాళ్ళు. మూడోది, మనం చనిపోయినా సరే మన రాజ్యానికి స్వతంత్రం కావాలని పోరాడిన వాళ్ళు ఉన్నారు. మేము మూడో రకం. మేము ఎదురు తిరిగైనా సరే మా జనసేన పార్టీని మేము మా జనసేన పార్టీ ఉనికిని మేము కాపాడుకుంటాము. మేము మా జనసేన పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసం మేము రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడానికి కూడా కావలి తరపున జనసేన రెబల్ అభ్యర్థిగా పోటీ చేయడానికి కూడా వెనకాడబోమని ఈ సభాముఖంగా అయితే నేను తెలియజేసుకుంటున్నాను. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి జనసేన పార్టీ వాళ్ళని కలుపుకొని జనసేన పార్టీని కానీ ముందుండి కానీ నడిపించకపోతే రానున్న పరిణామాలకు మీరు చాలా ఇబ్బంది పడతారు. నూటికి నూరు శాతం మేమైతే ప్రతిదానికి సిద్ధపడే ఈరోజు ప్రెస్ మీట్ అయితే పెట్టాము. ఖచ్చితంగా జనసేన పార్టీ రెబల్ అభ్యర్థి అయితే బరిలో ఉంటాడు. మీరు ఇది గుర్తుపెట్టుకొని రానున్న రెండు రోజుల్లో జనసేన పార్టీతో కలిసి కార్యాచరణ మొదలు పెట్టకపోతే రెండు రోజుల తర్వాత జనసేన పార్టీ రెబల్ అభ్యర్థి యొక్క గుర్తు మరియు వాళ్ళ ప్రచార వాహనాలు కావలిలో తిరుగుతాయని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. సెలవు.